Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే, మీరు ఇంతవరకు ఎక్కడ చూడని, ఎవరు చెప్పని, ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే చాలా చాలా మంచి కొత్త యూజ్ఫుల్ టిప్స్ని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. టిప్స్ అయితే చాలా ఉపయోగకరంగా ఉంటాయి, మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఇంక ఫస్ట్ టిప్ అనేది తెలుసుకుందాము. మనలో చాలామంది సీజన్ అనేది మారగానే కొంతమంది వర్షాకాలంలో అలాగే చలికాలంలో ఇటువంటి కిట్లీస్ అనేవి వాడుతూ ఉంటారు కదండి, వాటర్ అనేది బాయిల్ చేసుకునేది. కొంతమంది అయితే రెగ్యులర్గా కూడా వాడుతూ ఉంటారు హాట్ వాటర్ కోసం. సో దీన్ని క్లీన్ చేయడం కొంచెం కష్టం అండి. ఎందువల్లంటే మనం రెగ్యులర్గా వాటర్ మరబెట్టేటప్పుడు వాసన అనేది లోన వైపు నుంచి వచ్చేస్తుంది. అలా అని మనము నార్మల్ ట్యాప్ కింద వాష్ చేసి క్లీన్ చేసేసామంటే ఇది ఎలక్ట్రికల్ వస్తువు కాబట్టి మనకి పాడైపోవడం, షాక్ కొట్టడం లాంటివి గట్రా జరుగుతూ ఉంటాయండి. మరి అలా లోన వైపు బయట వైపు ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనేది అయితే తెలుసుకుందాం. మనం లోన వైపు ఎప్పుడు కూడా కిట్లీస్ క్లీన్ చేయాలనుకునేటప్పుడు ఇలా చిన్న నిమ్మ చెక్కలు ఉంటే వేసేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసేసుకున్న తర్వాత నార్మల్గా మనం ఎలా అయితే బాయిల్ చేస్తామో సో కిట్లీస్లోని వాటర్ని అదే విధంగా మనం బాయిల్ చేసేసామనుకోండి, లెమన్ వల్ల మనకి లోన వైపు ఉండే స్మెల్ కానీ ఫంగల్స్ లాంటివి అంతా పోతుందండి. అలాగే పసుపు మనకి యాంటీబయాటిక్ కూడా ఈ స్మెల్ అనేది క్లీన్ చేసేస్తుంది అనమాట. లోన వైపు నార్మల్గా తర్వాత కడిగేసుకోండి రెండు మూడు సార్లు నార్మల్ వాటర్తో. ఆ తర్వాత బయట కూడా మనం ట్యాప్ వాటర్ తోటి అస్సలు కడగకూడదండి. ఎప్పుడైనా కిట్లీస్ అనేవి మురుకు పట్టకుండా, వాటర్ మరకలు ఇవన్నీ పడకుండా, తుప్పు పట్టకుండా ఇలా క్లీన్ చేసుకోవాలనుకున్నట్లయితే కొంచెం అంటే కొంచెం కోల్గేట్ పేస్ట్ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా కిట్లీస్ని ఈ విధంగా మనం పై వైపు అంతా కూడా అప్లై చేసేసుకొని పీచుని తడిపేసుకొని ఆ తర్వాత లోన వైపు వాటర్ అనేది పోకుండా ఇలా చక్కగా మనం తడిగుడ్డతోటి పొడిగుడ్డతోటి రెండు మూడు సార్లు తుడిచేసామనుకోండి, కిట్లీస్ లోనికి లోన వైపు అస్సలు మనకైతే వాటర్ అనేది పోదండి. లోన వైపు చిన్న చాలా చిన్న పిన్స్ అనేవి ఉంటాయి, ఇవి పాడైపోయి అంటే కిట్లీ పూర్తిగా పోతుంది. కాబట్టి లోన వైపు బ్యాడ్ స్మెల్ రాకుండా ఎప్పుడు శుభ్రంగా ఉండాలి, బయట వైపు కూడా ఎప్పుడు కొత్త దానిలా ఉండాలి అనుకున్నట్లయితే సింపుల్గా ఇలా కిట్లీస్ అనేవి క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. వైర్ని కూడా ఈ విధంగా పొడిగుడ్డతో గట్టిగా తుడిచేసామనుకోండి, సో కిట్లీస్ అనేవి రిపేర్ రావు, ఎప్పుడు శుభ్రంగానే ఉంటాయండి. వాటర్ అనేది మనం రెగ్యులర్గా తాగుతూ ఉంటాం కాబట్టి ఎప్పటికప్పుడు ఇటువంటివి అనేవి క్లీన్ చేసుకోవాలండి. హాట్ వాటర్ అనేది హెల్త్కి మంచిది కాబట్టి కంపల్సరిగా ఇటువంటి ఐటెం అనేది మన ఇంట్లోనే ఖచ్చితంగా ఉండాల్సిందే. సో ఇంతకుముందు మన కిట్లీ క్లీన్ చేయకముందు ఇప్పటికి ఎంత డిఫరెంట్ ఉందో చూసారు కదా, కొత్త దానిలాగా అయితే ఉంది. ఖచ్చితంగా ఇటువంటి వాడేవారు ఒక్కసారి ఇలా క్లీన్ చేసి చూడండి, చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇంకా సెకండ్ టిప్ అనేది తెలుసుకుందాము. మనలో చాలా మంది ఇళ్లల్లోన ఎక్కువగా గాజు గ్లాసెస్ కానీ, గాజు బౌల్స్ కానీ, పింగన్స్ ఇవన్నీ ఎక్కువగా వాడుతూ ఉంటారు కదండి, టీ కప్స్ లాంటివి గట్టను. గాజు కప్స్ అవి క్లీన్ చేసేటప్పుడు బాగానే ఉంటాయి, కానీ వాటి మీద పడిన మరకలు అనేవి అస్సలు పోవండి, చాలా అసహ్యంగా జిడ్డుగా కూడా కనిపిస్తాయి. అలా అని మనం పీచులు పెట్టి క్లీన్ చేయలేం కదా, గీతలు గట్ట పడతాయి. అలాంటప్పుడు ఈ మరకలు పోవాలి, ఇటువంటి వస్తువులు ఎప్పుడు కొత్త వాటిలో ఉండాలంటే సింపుల్గా ట్రై చేయండి. మనలో చాలామంది టీ తాగుతూ ఉంటాం కదండి, టీ అనేది వడబోసేసిన తర్వాత టీ పొడిని ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాం, కానీ ఇటువంటి వాటి క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. నేనైతే టీ తాగేసిన తర్వాత వడబోస్తాం కదా, ఆ టీ పొడిని ఈ విధంగా సపరేట్ చేసేసుకొని ఇందులో కొంచెం విమ్ లిక్విడ్ని వేసానండి. మీరు కావాలంటే మీరు గిన్నెలు తోముకునే సోపును కూడా యాడ్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రెగ్యులర్గా ఈ టీ పొడిని అస్సలు మనం పడేయకుండా ఇటువంటి పింగాణి ప్లేట్స్ కానీ లేదంటే గాజు బౌల్స్ ఇలా మనం రెగ్యులర్గా టీ కప్స్ ఇవన్నీ వాడతాం కదండి. వీటన్నిటిని క్లీన్ చేయడం వల్ల ఇటువంటి వస్తువులపైన ఉండే మరకలు మురికి అంతా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. వస్తువులు అనేవి చాలా క్లీన్గా ఉంటాయి. ముఖ్యంగా ఇవి గాజు ఐటమ్స్ కాబట్టి ఎటువంటి పింగాణి ఐటమ్స్ మీద కూడాను అస్సలు గీతలు అనేవి పడకుండా చాలా చాలా శుభ్రంగా ఉంటాయండి. రెగ్యులర్గా మనం టీ కప్స్లో టీ తాగేటప్పుడు కూడా టీ మరకలు పోవు కదా, అవి కూడా చాలా చాలా ఈజీగా అయితే పోతాయి. ఒకసారి వీడియోలో అయితే మీరు చూడండి, మనం ఇంతకు ముందుకు ఇప్పటికి వస్తువులు అనేవి ఎంత నీట్గా ఉన్నాయో ఒక్కసారి ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది అనమాట.
అండి.
ఇలా పనికిరాని వాటితో మన ఇంటిని మన వస్తువులను శుభ్రం చేసుకోవచ్చు. ఇంకా థర్డ్ టిప్ని అయితే చూద్దాం. మనలో చాలా మంది ఆడవారైనా మగవారైనా ఏజ్తో సంబంధం లేకుండా విపరీతంగా వెయిట్ పెరిగిపోతూ ఉంటారు కదండి. అలాగే కొంతమందిలోనే అజీర్ణ సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఇవన్నీ వచ్చేసి ఏది తిన్నా కూడా డైజెస్ట్ చేసుకోలేరు. అలాగే మన బాడీలో నుండి వ్యర్థాలను బయటకు పంపించి మన బాడీలో ఇమ్యూనిటీని పెంచి ఓవర్ వెయిట్ని తగ్గించడానికి, డైజెస్ట్ ప్రాబ్లం క్లియర్ చేయడానికి ఒక మంచి హోమ్ రెమెడీని అయితే తెలుసుకుందాం. దీనికోసం ఇలా ఒక గ్లాసుడు వాటర్ తీసుకొని ఇందులోన ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు కూడా వాము, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు కూడాను సోంపునైతే తీసుకోండి. ఇవన్నీ కూడా మనకి కిచెన్లోనే దొరుకుతాయండి. మన కిచెన్లోనే ఉండే ఎన్నో పోపుల డబ్బాలోన ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయండి. వీటిని ఇలా నీటిలో పెట్టేసి మూత పెట్టేసి నైట్ అంతా నాననివ్వండి. ఈ వాటర్ని నెక్స్ట్ డే మార్నింగ్ మనకి ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అయిపోతాయి అన్నమాట. ఆ తర్వాత ఒక బౌల్లోకి ఈ వాటర్తో వేసుకొని మీరు కావాలనుకున్నట్లయితే కొంచెం వాటర్ను కూడా ఇందులో యాడ్ చేసేసుకొని దీన్ని చక్కగా స్టవ్ పై పెట్టేసుకొని రెండు మూడు నిమిషాల వరకు కూడా బాగా బాయిల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకో చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ప్రతిరోజు కూడా పరగడుపున చక్కగా ఇలా ఒక గ్లాసులోని వేడి వేడి నీళ్ళను వేసేసుకొని డైరెక్ట్గా తాగొచ్చు. లేదు అనుకున్నట్లయితే ఒక నిమ్మ చెక్క రసాన్ని కూడా వేసేసుకొని ఒక స్పూన్ తేనెను కూడా వేసుకోండి. మీరు కావాలనుకున్నట్లయితే నిమ్మకాయ కూడా డైలీ మనము ఒకటి తీసుకోవడం వల్ల బాడీకి ఫ్యాట్ అనేది చేరనివ్వకుండా ఇమ్యూనిటీ పెంచుతుందండి. జీలకర్ర, వాము ఇవన్నీ కూడా సోంపు ఇవన్నీ అజీర్ణ సమస్యలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి పోగొట్టి బాడీలో ఇమ్యూనిటీ అనేది పెంచుతుందండి. ముఖ్యంగా వెయిట్ ఎవరైతే తగ్గాలి, బెల్లీ ఫ్యాట్ తగ్గాలి అనుకునేవారు దీన్ని నెల రోజులు తీసుకొని చూడండి, బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. ఇప్పుడైతే వర్షాలు అయితే పడుతున్నాయి కదండి. ఈ వర్షాకాలంలో కొంతమంది ఉండే ఏరియాని బట్టి కానీ లేదంటే ఉండే స్థానాన్ని బట్టి కానీ ఇంట్లోకి ఈవినింగ్ అయ్యేసరికి పురుగులు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అసలు ఎక్కడి నుంచి రకమైన పురుగులు వస్తున్నాయో కూడా అర్థం కాదండి. అలాంటప్పుడు ఇంట్లోకి పురుగులు రాకుండా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఒక ప్రమిద అనేది తీసుకుని ఇందులో కొంచెం నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసుకొని కొంచెం పసుపుని అలాగే ఒక పది నుంచి ఇరవై వాము గింజలను కూడా ఇందులోనే యాడ్ చేసేసుకొని రెండు కర్పూర బిళ్ళలు పెట్టేసుకొని ఈ విధంగా ఈ వాటర్లోనే మనం చక్కగా దీపాన్ని అయితే వెలిగించేసుకోవాలండి. నార్మల్గా లైట్లు ఆఫ్ చేసేసుకొని ఈ దీపాన్ని మనకి ఎక్కడి నుంచి అయితే ఎంట్రన్స్లోంచి రెక్క పురుగులు రకరకాల పురుగులు అనేవి వచ్చేసి ఒక్కోసారి ఆ పురుగుల వల్ల కంపు వాసన కూడా వచ్చేసి తట్టుకోలేం కదండి. చూసారు కదా మనకి ఎంత పొగ అనేది వస్తుందో. మనకి పసుపు వల్ల యాంటీబయాటిక్గా పనిచేస్తుందండి. అలాగే వాము ఘాటుకి ఇంట్లోకి ఎటువంటి పురుగులు ఈగలు ఇవన్నీ కూడా దోమలు కూడా అసలు ఏమీ ఉండవన్నమాట. ఈ వర్షాకాలంలో ఖచ్చితంగా ఈవినింగ్ టైంలోనే ఈ దీపాన్ని ఇంట్లో వెలిగించేసి చూడండి. ఇంట్లో పురుగులు ఈగలు దోమలు ఇవేవి కూడా రాకుండా ఇల్లు కూడా మంచి స్మెల్ వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఐదో టిప్ నాకు తెలుసుకుందాము. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, గ్యాస్ మంట అనేది సడన్గా చిన్నది రావడం, వంట అనేది త్వరగా అవ్వకపోవడం, మనకు ఒక్కొక్కసారి వండిన పాత్రలు కూడా నల్లగా అయిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి కదండి. దీనికి రీజన్ వచ్చేసి బర్నల్స్ దగ్గర మనకి ఈ విధంగా మురికి అనేది పేరుకుపోతుందండి. అలాగే బ్లాకేజెస్ అయిపోవడం వల్ల మనకి గ్యాస్ అనేది సరిగ్గా రాదు. దీనివల్ల మంట అనేది చిన్నదిగా వస్తుంది. గ్యాస్ అంటే మనకి చాలా వరకు వేస్ట్ అయిపోతుందండి. ఈ విషయం మనకు తెలియదు అనమాట, మనం అబ్జర్వ్ చేయలేము. అలాంటప్పుడు గ్యాస్ వేస్ట్ అవ్వకుండా వంట త్వరగా అవ్వాలనుకున్నట్లయితే గ్యాస్ బర్నల్స్ని ఇలా వారానికి ఒకసారి క్లీన్ చేస్తే సరిపోతుంది. దీనికోసం మనం బర్నల్స్ని పని అయిపోయిన తర్వాత ఇలా ఒక బౌల్లో పెట్టేసుకొని తర్వాత ఒక గ్లాసు రెండు గ్లాసులు వాటర్ పోసేసుకొని ఇందులో కొంచెం నిమ్మరసం, సాల్ట్, ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం బేకింగ్ పౌడర్ అనేది ఉంటుంది కదండి, దాన్ని కూడా వేసేసుకొని ఆ తర్వాత ఏదైనా సోప్ లిక్విడ్ అనేది ఉంటుంది కదండి, విమ్ కానీ లేదంటే సోపునైనా మీరు వేసేసుకోవచ్చు. ఇలా వేసేసి ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాలు పక్కన పెట్టేయండి. ఆ తర్వాత మనకి మురుకు అనేది చాలా చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. నార్మల్గా అయితే ముందైతే చూసారు కదా బర్నల్స్ తుప్పులాగా అయితే వచ్చేది. దీనివల్ల మన కంటికి కనిపించకుండానే గ్యాస్ చాలా వేస్ట్ అయిపోతూ ఉంటుందండి. ఇలా గ్యాస్ బర్నర్స్ని ఖచ్చితంగా రెగ్యులర్గా చాలా ఎక్కువ వంటకం ఉంది అనుకున్న వారైతే ఖచ్చితంగా నాలుగైదు రోజులకు ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇలా కొంచెం కొంచెం కోల్గేట్ పేస్ట్ అంటే మనం పళ్ళ తోముకునే పేస్ట్ అనేది ఉంటుంది కదండి, దాన్ని కొంచెం కొంచెం బర్నర్స్ మీద వేసేసుకొని ఇలా టూత్ బ్రషెస్ తోటి నీట్గా క్లీన్ చేసేసుకొని మధ్య మధ్యలో మీకు ఎక్కడైనా హోల్స్ లాగా కనిపించాయి అనుకోండి, చిన్న చిన్న టూత్ పిక్ పుల్లతో క్లీన్ చేసుకున్నట్లయితే బర్నల్స్ అనేవి మీరు కొనేటప్పుడు ఏ విధంగా ఉంటాయి అదే విధంగా వస్తాయండి. నేను కొనేటప్పుడు బర్నల్స్ బ్లాక్ కాబట్టి ఇలా ఉన్నాయి. దీనివల్ల మనకి గ్యాస్ అనేది వేస్ట్ అవ్వకుండా చాలా మనీ అనేది సేవ్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఆరో టిప్ అయితే తెలుసుకుందాం. ఇంట్లో ప్రతి ఒక్క ఆడవారు ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటామండి. సో ఏంటంటే సింక్ని మనం రెగ్యులర్గా ఎంత క్లీన్ చేసుకున్నా సింక్ నుంచి ఏదో రకమైన దుర్వాసన అనేది వచ్చేసి ఫంగల్స్ కూడా ఫామ్ అయిపోతూ ఉంటాయి కదండి. నాకు చాలామంది ఈ ప్రాబ్లమ్ని కామెంట్ చేస్తూ ఉంటారు. ఇలా ఓల్డ్ సింక్ అనుకోండి ఇంకా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. సో సింక్ ఏదైనా కూడా ఇదే సమస్య కాబట్టి ఎటువంటి సింక్నైనా ఈజీగా బ్యాడ్ స్మెల్ రాకుండా ఎలా క్లీన్ చేసుకోవాలనేది అయితే తెలుసుకుందాం. ముందైతే స్టవ్ పైన ఈ విధంగా ఒక రెండు మూడు గ్లాసులు వాటర్ పోసేసి చక్కగా బాగా మరగనివ్వండి. ఎందువల్లంటే మనం ఒక్కొక్కసారి విపరీతమైన వాడకం చేస్తూ ఉంటాం కాబట్టి జిడ్డు మురికి కూడాను సింక్లోకి వెళ్ళిపోయి లోన స్ట్రక్ అవ్వడం వల్ల మనకి బొద్దింకలు వచ్చేసి బ్యాడ్ స్మెల్ అనేవి వచ్చేసి ఒక్కోసారి స్ట్రక్ అయిపోతూ కూడా ఉంటుంది. అలాంటప్పుడు ఈ విధంగా ఏదైనా ఒక ట్యాబ్లెట్ అనేది ఉంటుంది కదండి. సో ట్యాబ్లెట్ని మీకు నచ్చింది ఏదైనా ఒకటి తీసేసుకొని మెత్తగా పౌడర్లా తయారు చేసేసుకొని ఈ విధంగా మనం మరిగించుకున్న నీళ్ళలో కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకున్నాం కదా, ఆ పసుపు వాటర్లోనే ఈ విధంగా కొంచెం ట్యాబ్లెట్ను కూడా వేసేసుకొని సింక్ దగ్గర అంటే మనకు వాటర్ పోయే హోల్స్ అనేవి ఉంటాయి కదండి. సో మనం బాత్రూమ్ హోల్స్లో కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా సింక్లోన మీరు వారానికి ఒకసారి కానీ మూడు నాలుగు రోజులకు ఒకసారి కానీ, లేదు మాకు సింక్లో చాలా ఎక్కువ వాడకం ఉంటుంది అనుకున్నట్లయితే ఈ వాటర్ని సింక్లో పోసినట్లయితే లోన వైపు జిడ్డు మురికి స్మెల్ అంతా పోతుందండి. మనకు ఫంగల్స్ అనేవి ఫామ్ అయిపోతాయి కదా, రెగ్యులర్ వాడకం ఎక్కువ ఉండడం వల్ల ఆ ఫంగల్స్ కూడా మనకి క్లియర్ అయిపోతాయి. ఆ తర్వాత కొంచెం ఏదైనా ఇలా షాంపూని కానీ విమ్ లిక్విడ్ కానీ వేసేసుకొని చక్కగా ఇలా ఒక బ్రష్ తోటి రెగ్యులర్గా ఇలా మీరు క్లీన్ చేసుకొని వేడి నీళ్ళను ఈ విధంగా మీరు సింక్లో పోసి చూడండి, బ్యాడ్ స్మెల్ రాదు. ముఖ్యంగా నాచ్ అనేది ఫామ్ అవ్వదండి. సింకు స్టీల్ సింక్ అయినా ఈ సింక్ అయినా చాలా కొత్తదిలా మెరిసిపోతుంది. ముఖ్యంగా ఎప్పుడు బ్యాడ్ స్మెల్ రాకుండా స్ట్రక్ అవ్వకుండా సింకులోకి బొద్దింకలు కూడా రాకుండా కిచెన్ ఎప్పుడు శుభ్రంగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. సింక్ అనేది మనం ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడు మాత్రమే కిచెన్ అనేది మనం ఎంత శుభ్రంగా ఉంచుకున్నా కిచెన్ నుంచి మంచి స్మెల్ వస్తుందండి. ఒక్కొక్కసారి మనం కిచెన్ ఎంత శుభ్రంగా ఉంచుకున్నా సింక్ వల్ల మార్నింగ్ లేచేసరికి విపరీతమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది కాబట్టి సింపుల్గా సింక్ని ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి, టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే టిప్స్ టిప్స్ అన్నీ మీకు యూజ్ఫుల్ అయ్యాయని అనుకుంటున్నాను. టిప్స్ కనుక యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye bye, take care.